ఇలాంటి ఐటమ్స్ లో నా దగ్గర ఒక్క సెట్ రెండు సెట్ the పని లేవా, కస్టమర్ పార్సల్ పార్సల్ బుక్ చేస్తున్నారు. చాలా మస్త్ ఐటమ్ ఉన్నాయి, ఒరిజినల్ క్వాలిటీ, ఎక్స్క్లూజివ్ వెరైటీ, చాలా డిజైన్స్ తో సహా ఫైవ్ డబల్ నైన్ రూపీస్ కి కొనుక్కొని వెళ్ళాలి. ఈసారి మన అక్క చెల్లెలు ఆరు ఆరు వందల యాభై ఈజీ అమ్మాలి, ఎందుకంటే అక్క చెల్లెలది favourite fabric pure Maheshwari silk item. మన సబ్స్క్రైబర్స్ కోసం special price, direct dealer price only just మనకి టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. రైట్ చూడండి మేడం, ఎంత సూపర్ తయారు చేసిన ఎక్దమ్ జబర్దస్త్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు, ఇందులో కూడా సేమ్ సిక్స్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి పెస్టల్ కలర్ లో సిక్స్ పీసెస్ తీస్తాడు. ఇక్కడ చూడు మీరు, super super design, pastel colour లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ నేను ఇస్తుంది. నీకు పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే నా దగ్గర స్టాక్ అయితే రెడీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి నేనేం చెప్పి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మేడం. మూడు వందల యాభైలో ఇలాంటి హెవీ కాన్సెప్ట్, హెవీ వెరైటీ, ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, దీనికి జాకెట్ కూడా చూపిస్తా. వెరైటీ కూడా నా దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీకి బుక్ చేయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఇలాంటి హెవీ కాన్సెప్ట్ హోల్సేల్లో కూడా చూసినా అంటే ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మిన వెరైటీ నేను ఇస్తున్నా. ఈసారి డైరెక్ట్ ప్రైసింగ్ బాక్స్ ఐటమ్ చూపిస్తా మన అక్క చెల్లెలకి, ఎందుకంటే నా షాప్లో ఇప్పుడు హాట్ కేక్ అయింది వెరైటీ, చాలా బెస్ట్ సెల్లింగ్ ఐటమ్ కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసారా మేడం, ఎంత బాగున్నాయి. గ్లాస్ ఆర్గన్జా ఒరిజినల్ ఫ్యాబ్రిక్, కింద జెరీ స్టైల్ బార్డర్ ఉన్నాయి.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఎస్ఎం టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే ఉంది. ఈరోజు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
Hello everyone, once again welcome back to S M Textiles. Once again మన అక్క చెల్లెలది ఫేవరెట్ షాప్ ఎస్ఎం టెక్స్టైల్స్ లో ఈసారి కూడా మంచి వెరైటీస్ మళ్ళీ మళ్ళీ చెప్తా మన అక్క చెల్లెలకి మంచి క్వాలిటీ కావాలి, తక్కువ ప్రైస్లో కావాలి, బల్క్ క్వాంటిటీతో సహా కావాలి అంటే మైండ్లో ఒక్కటే పేరు ఫిట్ చేయండి, ఎస్ఎం టెక్స్టైల్స్. ఈసారి కూడా మన అక్క చెల్లెలది చాలా మెసేజ్ మెసేజెస్ మెసేజెస్ అయితే వాట్సాప్లో వచ్చింది అప్డేట్ కోసం. కాబట్టి ఇంకా ఒకటి కొత్త వీడియో, కొత్త రకాల్స్, కొత్త ఐటమ్స్తో సహా వీడియో అయితే తీసుకువచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బెస్ట్ వీడియో ఉన్నాయి. అన్ని ప్రతి ఒక్క ఐటమ్ చాలా మంచి సెటప్ చేసిన, చాలా స్పెషల్ ప్రైజింగ్తో సహా ఈ వీడియోలో తీసుకువచ్చిన. అడ్రస్ కూడా మీ అందరికీ తెలుసు, కొత్త కస్టమర్స్ కోసం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తా. చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్లో Madina మార్కెట్ ఉన్నాయి. Madina మార్కెట్లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో నాది షాప్ వన్ షాప్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా మంది నా దగ్గర నుంచి ఒక టెన్ థౌసండ్ పెట్టిన బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు ఎక్కడ నుంచి క్రిస్మస్ ఉన్నాయి, మళ్ళీ నీకు పొంగల్ ఉన్నాయి, కంటిన్యూగా ఫెస్టివల్స్ ఉన్నాయి, మీరు కూడా ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ పెట్టండి, బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, కంపల్సరీ సక్సెస్ అవుతుంది.
సో మళ్ళీ మళ్ళీ చాలా ఈజీ అడ్రస్ కూడా చెప్పిన. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేస్తా, నిదానంగా వీడియో స్క్రీన్ కి టచ్ చేయవద్దు, లాస్ట్ వరకు లాభం కావాలంటే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వెరైటీ చూడండి. ఫస్ట్ అయితే బాక్స్ ఐటమ్ చూపిస్తాం మన అక్క చెల్లెలకి, ఎందుకంటే నా షాప్ లో ఇప్పుడు హాట్ కేక్ అయింది వెరైటీ. చాలా బెస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి నా షాప్ లో, ఎందుకంటే మంచి క్వాలిటీ ఉన్నాయి. ప్రైసింగ్ అయితే ఛాలెంజింగ్ తో సహా తీసుకొచ్చిన టూ టు త్రీ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొంగు చూపిస్తా. ఇక్కడ చూడు, కొంగుకి టజల్స్ కూడా ఎంత హెవీ ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి. ఎట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. డిజైన్ చూడండి మేడం, ఇప్పుడు అప్డేటెడ్ డిజైన్ ఉన్నాయి టోటల్, ఇప్పుడు లేటెస్ట్ గా నడుస్తుంది డిజైన్. మధ్యలో మొత్తం టోటల్లీ జెరీ లైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సూపర్ లో సూపర్ వెరైటీ, సూపర్ లో ఐటమ్ ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. నా దగ్గర ఏదైనా ఐటమ్ మీరు బుక్ చేయండి, ఆరు ముప్పై కటింగ్ ఖచ్చితంగా ఉన్నాయి. Six thirty six thirty cutting అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ దిస్తాడు ఉన్నాయి, చాలా మస్తు ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి, మీకు హెవీ ఉన్నాయి క్వాలిటీ, చాలా స్మూత్ బట్టా క్వాలిటీ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ఇంకా ఒక డిజైన్ చూపిస్తా, క్యాటలాగ్ తో సహా వస్తుంది నీకు. ఇంకా ఒకటి డిజైన్ కూడా చూపిస్తా, చాలా బాగున్నాయి ఈ డిజైన్ కూడా. ఇందులో ఇంకా టూ త్రీ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి, సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక సిక్స్ పీసెస్ దిస్తాడు ఉన్నాయి. కంపల్సరీ మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్ లో క్వాంటిటీతో సహా కావాలంటే ఎస్ఎం టెక్స్టైల్స్ కి రావాలి. ప్రైస్ వచ్చేసి ఎంత హెవీ వెరైటీ, ఎంత హెవీ క్వాలిటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ విత్ మంచి బాక్స్ తో సహా టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ఎవ్వరు కూడా అయ్యారు ఎంత మంచి క్వాలిటీ, ఎంత హెవీ ఐటమ్ బాక్స్ తో సహా నా దగ్గర నుంచి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ కి బుక్ చేయండి. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా, ఇవే కూడా నా షాప్ లో, ఇదే కూడా ఇప్పుడు మస్తు సెల్లింగ్, ప్యూర్ గ్లాస్ ఆర్గన్జా బట్ట చెక్ చేసి తీసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడు, మీరు క్వాలిటీ చూడండి, డబల్ షైనింగ్ లో స్టిఫ్ బట్ట కాదు, చాలా స్మూత్ బట్ట క్వాలిటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా. వెంటనే వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి, వెంటనే బుక్ చేయాలి. ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసారా మేడం, ఎంత బాగున్నాయి. గ్లాస్ ఆర్గన్జా ఒరిజినల్ ఫ్యాబ్రిక్, కింద జెరీ స్టైల్ బార్డర్ ఉన్నాయి, heavy zari style border, double set weaving లో చాలా మెత్తడ్ క్వాలిటీ. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. తర్వాత నీకు జాకెట్ కూడా చూపిస్తా, ఎంత బ్యూటిఫుల్ తయారు చేసినా. ఇక్కడ చూడండి, సేమ్ ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి మేడం, చాలా చాలా బాగున్నాయి. నోట్లో నీళ్ళు రావాలి. ఇక్కడ చూసారా, ఐస్ క్రీమ్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఈ వెరైటీ కావాలంటే వెంటనే ఎంత ఫాస్ట్ ఎంత ఎంత ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ జస్ట్ మనకి త్రీ ఫార్టీ రూపీస్ మాత్రమే మేడం. నా సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ప్రైజింగ్ త్రీ ఫార్టీ రూపీస్కి కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా, అవి కూడా చాలా చాలా బాగున్నాయి. మస్త్ ఐటమ్, ఎక్దమ్ ప్రీమియం క్వాలిటీ బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూసు చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి. మధ్యలో ఫుల్ జెరీ లైన్స్ ఉన్నాయి, ఇట్లాంటి ఎలిఫెంట్ డిజైన్ ఉన్నాయి, కింద హెవీ జెరీ స్టైల్ బార్డర్ ఉన్నాయి. డిజైన్ కూడా ఎక్దమ్ లేటెస్ట్ డిజైన్ ఉన్నాయి. చూసుకోవచ్చు ఎంత సూపర్ ఉన్నాయి. ఖాళీ రావాలే, లాభం తినాలి మన అక్క చెల్లెలు. ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది, మధ్యలో మొత్తం టోటల్లీ షోరూమ్ టెస్ట్ కలెక్షన్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూసారా మేడం. సూపర్ లో super variety, number one quality item ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. ఈ ఐటమ్ లో కలర్ చార్ట్ చూడండి, కొంచెం డార్క్ కలర్స్ అయితే తీసుకొచ్చిన, సూపర్ ఉన్నాయి, ప్రీమియం ఐటమ్ ఉన్నాయి కాబట్టి మంచి పౌచ్ ప్యాకింగ్ తో సహా వస్తుంది. బ్రాండెడ్ ఏ వన్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ నేను ఇస్తున్నా ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ది మాత్రమే. ఇంకా ఒకటి వెరైటీ చూడండి మేడం, ఎక్దమ్ జబర్దస్త్ ఐటమ్ అయితే తీసుకువచ్చిన. ఇలాంటి ఐటమ్స్ లో నా దగ్గర ఒక్క సెట్ రెండు సెట్ the పని లేవా, కస్టమర్ పార్సల్ పార్సల్ బుక్ చేస్తున్నారు. చాలా మస్త్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే రెండులో కూడా లైట్ కలర్స్ లో కూడా డార్క్ కలర్స్ లో కూడా రెండులో కూడా ఒక్కొక్క శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా. చాలా చాలా బాగున్నాయి. మన అక్క చెల్లెలు మన సబ్స్క్రైబర్స్ కోసం ఎస్పెషల్లీ తెప్పించిన ఈ వెరైటీ శారీ లుక్ చూడండి మేడం. ఈ కొంగుకి టజల్ కూడా చూడండి, ఇవి శారీ దారం నుంచి ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, సపరేట్ కాదు ఇది, శారీ దారం నుంచి కంగు ఇది టజల్స్ అయితే ఉన్నాయి మీకు. మధ్యలో మొత్తం జరి ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. Full zari, silver zari, totally exclusive showroom taste collection, premium variety ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే మీకు జాకెట్ కూడా వస్తుంది. సేమ్ ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో డార్క్ కలర్స్ కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా మేడం. శారీ చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇవి డార్క్ కలర్ లో రెండులో కూడా మీకు శారీ దారం నుంచి ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇవి టజల్స్ కూడా చూడండి, మొత్తం ఫుల్ శారీ దారం నుంచి ఉన్న కొంగు సపరేట్ పెట్టలేదు నేను. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి రిచ్ కొంగు. నిజంగా చెప్పండి మేడం, ఇట్లాంటి వెరైటీస్ మీరు ఎక్కడైనా తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకున్నా అంటే six fifty seven hundred the item ఉన్నాయి. ఫుల్ జరీ స్టైల్లో ఇట్లాంటి. అలాగే మీకు కొంగు కూడా ఉన్నాయి. లైట్ కలర్స్ లో కలర్ చార్ట్ చూడండి, డార్క్ కలర్స్ లో కూడా చూడండి. ఫస్ట్ అయితే లైట్ కలర్స్ లో చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, సూపర్ ఉన్నాయి లైట్ కలర్స్ లో. ఇట్లాంటి సిక్స్ పీసెస్ వస్తుంది నీకు. డార్క్ కలర్స్ లో కూడా చూపిస్తాం, ఎంత బాగున్నాయి చూసుకోవచ్చు మీరు. ఇట్లాంటి లైట్ కలర్స్ ఉన్నాయి, ఇవి డార్క్ కలర్స్ చూడండి మేడం, ఇదే కూడా సూపర్ ఉన్నాయి. ఫోన్ అయితే కొంచెం గట్టిగా పట్టుకోండి, నేను ప్రైస్ చెప్పినా అంటే ఫోన్ అయితే పడిపోవచ్చు. ఇట్లాంటి హెవీ కాన్సెప్ట్ నేను ఇస్తున్న price only three double nine rupees మాత్రమే మేడం. నా సబ్స్క్రైబర్స్ కోసం లైట్ కలర్స్ తీసుకో, డార్క్ కలర్స్ తీసుకో, ఎస్పెషల్లీ ధమాకాదార్ ప్రైసింగ్ తీసుకొచ్చిన only three double nine rupees కి కొనుక్కొని వెళ్ళాలి. అదే కూడా original to original quality, premium variety, exclusive item. ఒక్కసారి ఈ ప్రైస్ లో తెచ్చి చూపించండి, నేను నిజంగా ఒక పార్సల్ ఫ్రీ ఇస్తాను. అది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి ఎంత తక్కువ ప్రైస్ లో ఎంత హెవీ ఐటమ్ అయితే తీసుకువచ్చిన. ఇంకా ఒకటి నెక్స్ట్ ప్యాటర్న్, నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ గా నడుస్తుంది మన అక్క చెల్లెలది favourite fabric, pure Maheshwari silk item. చూసారా ఎంత బాగున్నాయి పైపింగ్ స్టైల్లో, సూపర్ లో సూపర్. ఇలాంటి ఐటమ్స్ నా దగ్గర ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుంది. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది. పైన కింద రెండు సైడ్ కూడా పైపింగ్ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఎంత బ్యూటిఫుల్ తెప్పించిన మన అక్క చెల్లెల కోసం పైపింగ్ బార్డర్ ఉన్నాయి. డిజైన్ కూడా అప్డేటెడ్ డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. కలర్ చేసి చూడండి మేడం ఎంత బాగున్నాయి. నా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి సెలెక్టెడ్ కలర్స్ అయితే దొరికిపోతుంది. ఇట్లాంటి శారీస్ చూడండి మేడం ఎంత బాగున్నాయి.
ఒక ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే మీరు మార్కెట్లో తీసుకున్నా అంటే ఫైవ్ హండ్రెడ్ పైన the item ఉన్నాయి. నా దగ్గర వచ్చిన అంటే మన అక్క చెల్లెల ఆ ప్రైస్ అమ్మాలి. నేను ఇస్తున్న price only three seventy nine rupees మాత్రమే madam. Only three seventy nine రూపీస్కి కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా ఒకటి next pattern, next variety, next ధమాకా కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. హెవీ, చాలా హెవీ సాటిన్ స్టైల్ బార్డర్. ఇక్కడ చూడండి, బట్ట చూడండి మేడం. కొంగుకి టజల్స్, లైట్ క్రష్ లో హెవీ బట్ట క్వాలిటీ ఉన్నాయి. మీరు పట్టుకుంటే అర్థమవుతుంది. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి రిచ్ గా కొంగు, కొంగుకి టజల్స్, ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్. ఫాస్ట్ గా హరియప్ గా టికెట్ బుక్ చేయండి, ఫాస్ట్ గా విజిట్ చేయండి షాప్ కి. లేకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నుంచి కంటిన్యూ పండుగ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ లుకింగ్ జాకెట్ ఉన్నాయి. ఇలాంటి జాకెట్ మీరు తీసుకున్నా అంటే నిజంగా మూడు వందల పైన ఖాళీ జాకెట్ ఉన్నాయి. ఇందులో కలర్ చేసి చూడండి మేడం. ఈ ఐటెంలో చాలా హెవీ బ్రాండెడ్ కంపెనీది ఐటమ్, నంబర్ వన్ బట్టా ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇదే కూడా మన అక్క చెల్లెల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ రూపీస్ మాత్రమే మేడం. ఆఫర్ కాదు ఇది, హోల్సేల్ లో కూడా డైరెక్ట్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు డబ్బులు చేతిలో పెట్టినా మొత్తం మార్కెట్ కూడా తిరిగినా అంటే ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి ప్రైజింగ్ ఎవ్వరు కూడా ఇయ్యరు. నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్ కోసం special price three forty rupees మాత్రమే. ఇంకా ఒకటి ధమాకా చూపిస్తా, ధమాకా ఏమున్నా నేను చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, బా ఇది స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మేడం. జిమ్మిషూ ఫ్యాబ్రిక్ కాదు, ఫ్యాండీ ఫ్యాబ్రిక్ కాదు, ఒరిజినల్ స్పేస్ సిల్క్. మీరు బట్టా క్వాలిటీ చూడండి, ఒరిజినల్ స్మూత్ క్వాలిటీ వస్తుంది. స్పేస్ సిల్క్ అంటే స్మూత్ బట్టా వస్తుంది. ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి మేడం, ఎంత మంచిగా తయారు చేసిన. కొంగుకి టజల్స్ ఉన్నాయి, ప్లేన్ ఫ్యాబ్రిక్ డువల్ షేడ్ లో ఉన్నాయి. ఇక్కడ చూడు, పైన కింద ఒక్కొక్క షేడ్ ఉన్నాయి, డువల్ షేడ్ లో ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఎంత బాగున్నాయి. స్పేస్ సిల్క్ అంటే ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అమ్ముతాను నేను. ఇక్కడ చూడు, ఇట్లాంటి ఆల్ ఓవర్ ప్యూర్ ఫ్యాబ్రిక్ లో జాకెట్ కూడా చూడండి, డిజిటల్ స్టైల్లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి డిజిటల్ స్టైల్లో జాకెట్ కూడా వస్తుంది. పెద్ద ఉన్నాయి, వన్ మీటర్ వన్ మీటర్ ఉన్నాయి. కనీసం నీకు నార్మల్ శారీస్ లో సపరేట్ బ్లౌజ్ తీసుకున్నా అంటే ఎయిటీ మీటర్ ఎయిటీ సెంటీమీటర్ ఇస్తుంది. నేను ఇక్కడ చూడండి మీరు, వన్ మీటర్ పైన బ్లౌజ్ అయితే తయారు చేసిన ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఈ ఐటెంలో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, టోటల్లీ టోటల్లీ ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు. Original method quality space silk fabric. మన సబ్స్క్రైబర్స్ కోసం special price, direct dealer price only just మనకి టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Two sixty nine rupees కి కొనుక్కొని వెళ్ళాలి. ఎవరు ఇయరు ఎంత హెవీ ఫ్యాబ్రిక్, ఎంత heavy concept two sixty nine rupees లో నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే trending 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 pattern, trending variety, trending model. ఈ డిజైన్ కోసం డైలీ కనీసం యాభై పైన కాల్స్ ఉన్నాయి. ఎంత ఫాస్ట్ హిట్ అయింది వెరైటీ ఈ డిజైన్. ఇక్కడ చూడండి మీరు, ఎంత రిచ్ లుకింగ్ ఐటమ్ ఇవి. కొంగుకి టజల్స్, కొంగు ఇట్లాంటి రిచ్ డిజైన్, గ్యాప్ బోర్డర్ స్టైల్లో డిజైన్ చూడండి మేడం. కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. హెవీ రేంజ్ ఒక five thousand six thousand range లో ఉన్న శారీస్ లో దొరుకుతుంది ఇలాంటి డిజైన్స్. మన అక్క చెల్లెల కోసం నేను తయారు చేసిన తక్కువ రేట్లో ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. తర్వాత ఈ ఐటెంలో కూడా సిక్స్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి. బట్ట క్వాలిటీ చూడండి, నా దగ్గర ఉంచినా అంటే మంచి క్వాలిటీ, మెయిన్ ఫస్ట్ ప్రయారిటీ అంటే క్వాలిటీ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. మంచి మంచి ఐటమ్, మంచి వెరైటీ నేను ఇస్తున్న price only three ninety eight rupees మాత్రమే madam. Only three ninety eight రూపీస్కి కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా చూపిస్తా, బాక్స్ వెరైటీ ఎంత బాగున్నాయి ఇది కూడా చూడండి. బ్రాండెడ్ ఇప్పుడు జస్ట్ వేడి వేడి గరం గరం మన అక్క చెల్లెల కోసం తెప్పించిన ఇలాంటి హెవీ కాన్సెప్ట్ నేను ఇస్తున్న price two double nine rupees మాత్రమే మేడం. క్వాలిటీ చూడండి ఎంత హెవీ బట్టా quality, smooth fabric, new design, garam garam ఇప్పుడు జస్ట్ వేడి వేడి తెప్పించిన మన అక్క చెల్లెల కోసం. అదే కూడా డైరెక్ట్ ప్రైజింగ్. మీరు కొత్త ఐటమ్ కూడా తక్కువ రేట్లో కావాలంటే ఎస్ఎం టెక్స్టైల్కి రావాలి. కొంగు చూడండి, కొంగుకి టజల్స్ కూడా ఎంత హెవీ ఉన్నాయి. డిజైన్ కూడా చూసుకోవచ్చు మేడం, మార్కెట్లో కనపడదు. టోటల్లీ ఇంగ్లీష్ టైప్ డిజైన్ ఉన్నాయి. బట్టా క్వాలిటీ నా మీ దగ్గర వచ్చిన అంటే ఏం టెన్షన్ చేయలేదు మీరు క్వాలిటీ కోసం. నంబర్ వన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తా. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే కలర్ షర్ట్ ఒక ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి మంచి బాక్స్తో సహా. నేనేం చెప్పినా ఓన్లీ టూ డబల్ నైన్ రూపీస్కి కొనుక్కొని వెళ్ళాలి. ఇక్కడ చూడు మీరు ఎంత హెవీ ఫ్యాబ్రిక్, ఎంత హెవీ ప్యాటర్న్, ఎంత heavy item, two double nine rupees మాత్రమే. ఇంకా ఒకటి వెరైటీ చూడండి మేడం, ఎంత సూపర్ తయారు చేసిన ఎక్దమ్ జబర్దస్త్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు ఎంత సూపర్ ఐటమ్ ఉన్నాయి. పిస్టల్ కలర్స్ లో ఫస్ట్ టైం లాంచ్ చేస్తున్నారు ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్రైజింగ్ కూడా ధమాకా ప్రైజింగ్ ఉన్నాయి. మీరు Madina మార్కెట్ కాదు మొత్తం ఇండియా కూడా తిరిగిన అంటే ఈ ప్రైజెస్ కి ఇలాంటి ఐటమ్స్ ఉండదు. ఎందుకంటే నేను ఓన్ గా తయారు చేస్తా ఇలాంటి ఐటమ్స్. పెస్టల్ కలర్స్ లో చాలా డిమాండ్ ఉన్నాయి అక్కా చెల్లెలది కాబట్టి పెస్టల్ కలర్స్ లో తయారు చేసిన ఈ ఐటమ్. ఇక్కడ చూడు, వన్ మీటర్ పైన బ్లౌజ్ వస్తుంది నా దగ్గర, వన్ మీటర్ పైన బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం, మొత్తం సిల్వర్ జెలీలో ఎస్పెషల్లీ బట్టా క్వాలిటీ చెక్ చేసి తీసుకో మీరు. ఇట్లాంటి సాఫ్ట్ బట్టా క్వాలిటీ ఉన్నాయి. కలర్ చెక్ చూడండి, ఇందులో వేలలో డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీడియోలు అన్ని చూపాలి పాసిబుల్ ఉండదు. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. పెస్టల్ కలర్స్ మ్యాచింగ్ లో నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం special price only four double nine rupees మాత్రమే madam. Only four ninety nine రూపీస్కి ఇలాంటి హెవీ సూరత్ ఐటమ్ కాదు ఇది, మౌ ఐటమ్ ఉన్నాయి, బనారస్ ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్న special pricing only four double nine rupees మాత్రమే మేడం. ఇంకా ఒకటే నెక్స్ట్ ధమాకా చూడండి మేడం, సూపర్ లో సూపర్ ఐటమ్. ఇదే కూడా heavy work work blouse concept లో, ఇదే కూడా ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. కొంగుకి టజల్స్ చూడండి, ఇట్లాంటి కొంగుకి హెవీ టజల్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సూపర్ లో సూపర్ ఐటమ్ ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి జాకెట్ తీసుకున్నా అంటే త్రీ హండ్రెడ్ the jacket ఉన్నాయి ఖాళీ. ఇక్కడ చూడండి మీరు ఎంత హెవీ ఉన్నాయి, సూపర్ లో సూపర్ ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి నీకు. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూపిస్తా, కలర్ చార్ట్ చూడండి. ఇంకా ఒకటే ప్యాటర్న్ కూడా ఉన్నాయి ఈ ఐటమ్లో. ఇక్కడ చూడండి మీరు, ఇది ఒకటే ప్యాటర్న్ ఉన్నాయి. ఇవి కూడా మొత్తం వివింగ్ స్టైల్లో ఉన్నాయి. ఇందులో కూడా ఒక సిక్స్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ఆ మోడల్లో కూడా రెండు డిజైన్స్ లో మీకు సిక్స్ సిక్స్ పీసెస్ వస్తుంది. ఇట్లాంటి ఈ ఈ ఐటమ్లో సిక్స్ పీసెస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైజింగ్ తీసుకొచ్చిన లైట్ కలర్స్ లో ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటి డిజైన్ లో కూడా సేమ్ సిక్స్ పీసెస్ తీస్తాడు ఉన్నాయి.
ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి పెస్టల్ కలర్ లో సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ఈసారి నేను ఇస్తున్న ప్రైస్ హెవీ కాన్సెప్ట్, తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకున్నా అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. నేను ఇస్తున్న price only two seventy five rupees మాత్రమే madam. Only two seventy five rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, పా ఇప్పుడు ఆన్లైన్ లో బాగా హిట్ అయింది వెరైటీ. చూసారా ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే ఇలా ఉండాలి. సూపర్ లో సూపర్ హిట్ అయింది ఐటమ్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇవి నార్మల్ ఐటమ్ కాదు, డూప్లికేట్ ఒరిజినల్ బట్టా క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, పైన కూడా మొత్తం జరి ఉన్నాయి. గ్యాప్ బోర్డర్ లో కింద కూడా మొత్తం జరి ఉన్నాయి. కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ కూడా pure to pure viscose fabric లో ఉన్నాయి, మొత్తం జరీ స్టైల్లో. ఇట్లాంటి చాలా మంచి బ్లౌజ్ ఉన్నాయి. ఈ ఐటమ్ లో కలర్ చేసి చూడండి మేడం, ఎంత సూపర్ ఉన్నాయి. టోటల్లీ ఎక్స్క్లూజివ్ వెరైటీ. ఆరు వందల యాభై పైన నడుస్తుంది మోడల్. ఈసారి మన అక్క చెల్లెలు ఆరు ఆరు వందల యాభై ఈజీ అమ్మాలి, ఎందుకంటే నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మనకి ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ఈ variety four thirty nine rupees కి కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా ఒకటి next variety, next pattern, next item చూడండి. పా చూసారా ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ కలెక్షన్ టోటల్లీ. ఫస్ట్ అయితే నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం, ఎంత మంచి ఐటమ్ ఉన్నాయి చూసారా. అబ్బా బ్లాక్ కలర్ ఫేవరెట్ కలర్, కింద జరీ స్టైల్లో మొత్తం చిన్న చిన్న బూటా స్టైల్ శారీ లుక్ చూడండి. రిచ్ కొంగు వస్తుంది, కింద హెవీ చాలా హెవీ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ చాలా మస్తు ఉన్నాయి. కట్టుకున్న తర్వాత కూడా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. జాకెట్ కూడా నార్మల్ కాదు, ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఈ ఐటమ్ లో అన్ని నీకు ఆరు వందల యాభై పైన ఐటమ్స్ ఉన్నాయి. ఖాళీ చూడండి మేడం, అన్ని డిజైన్స్ అయితే మారుతాయి, వేరే వేరే డిజైన్స్, హెవీ కాన్సెప్ట్స్ ఉన్నాయి అన్ని. సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ పైన కాన్సెప్ట్ ఉన్నాయి. ప్రతి ఒక్క బండల్లో సేమ్ వస్తుంది నీకు ఆరు ఆరు పీసెస్. నేను ఇస్తున్నా ఇలాంటి హెవీ కాన్సెప్ట్ జస్ట్ ఆఫ్ మనకి త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only three seventy nine rupees. హోల్సేల్లో కూడా ఆఫర్ ప్రైజింగ్ ఉన్నది. ఇంకా ఒకటి నెక్స్ట్ బాగా చూపిస్తా మేడం. ఏం ఐటమ్ తయారు చేసినా మీరు చూడండి. ఫస్ట్ అయితే ఒక శారీ చూడండి మేడం. పా చూసారా, మార్కెట్లో కనపడదు, ఎంత బాగుంది చూసుకోవచ్చు మీరు. Different designing, different pattern, different varieties కావాలంటే కంపల్సరీ రావాలి ఎస్ఎం టెక్స్టైల్కి. చూసుకోవచ్చు. ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఇందులో కూడా చాలా డిజైన్స్, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి మీరు. ఒరిజినల్ ఐటమ్స్కి లుక్ వేరే, నేను ఏం చెప్పినా ప్యూర్ ఫ్యాబ్రిక్, ప్యూర్ ఐటమ్ చూసుకోవచ్చు మీరు. ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ పైన బ్లౌజ్, రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సెల్ఫ్ షైనింగ్ లో చాలా మస్తు ఉన్నాయి, ఎక్దమ్ జబర్దస్త్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. ఇందులో ఇంకా ఒకటే ప్యాటర్న్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, చాలా ఉన్నాయి, ఒక కనీసం ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఫేవరెట్ కలర్ ఆరెంజ్ కలర్ ఎంత బాగున్నాయి చూసుకోవచ్చు మీరు. ప్రైజింగ్ the మాట చేసిరా అంటే ధమాకాదార్ ప్రైజింగ్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, బ్లౌజ్, కొంగు, ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి సూపర్ లో super premium quality exclusive variety ఉన్నాయి ఇట్లాంటి శారీ. ఇంకొకటే ప్యాటర్న్ కూడా చూపించాలి మేడం. నెక్స్ట్ ఇంకొకటే ప్యాటర్న్ కూడా చూపిస్తాం నేను. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడు మీరు, ఇలాంటి సూపర్ ఎంత బాగున్నాయి చూసుకోవచ్చు మీరు. ఇలాంటి త్రీ ఫోర్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కసారి నేను చూపిస్తా, అన్ని బండల్స్, అన్ని డిజైన్స్, కలర్స్ అయితే చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, super super design, pastel colours లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్. నేను ఇస్తున్న price only five seventy five rupees మాత్రమే madam. Only five seventy five rupees కి కొనుక్కొని వెళ్ళాలి. చాలా ఉన్నాయి బల్క్ లో. మీకు ఎంత క్వాంటిటీ కావాలి ఎంత క్వాంటిటీ నా దగ్గర నుంచి పర్చేస్ చేయండి. వీడియోలు అన్ని చూపించాలి పాసిబుల్ ఉండదు. ఒక వంద శారీస్, రెండు వందల శారీస్ కూడా కావాలంటే నా దగ్గర రెడీ ఉన్నాయి. ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే నెక్స్ట్ ధమాకా చూడండి మేడం, కళ్ళు తిరగాలి, నోట్లో నీళ్ళు రావాలి, అందరు మైండ్ బ్లాక్ అయిపోవాలి. చూసారా, ఎంత సూపర్ మస్త్ ఉన్నాయి ఎక్దమ్ శారీ లుక్ చూడండి, టోటల్లీ అప్డేటెడ్. ఇదే కూడా challenging price, direct cost to cost pricing తో సహా తీసుకొచ్చిన. నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి ఎంత తక్కువ ప్రైస్ లో ఎంత మంచి ఐటమ్స్ అయితే మీకు దొరికిపోతుంది. డైరెక్ట్ డైరెక్ట్ వివర్ ప్రైస్ ఉన్నాయి, డైరెక్ట్ డీలర్ ప్రైస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, అబ్బా చూసుకోవచ్చు, మార్కెట్ లో కనపడుతుంది నిజంగా మేడం. ఎంత సూపర్ తయారు చేసిన మంచి ఆల్ ఓవర్ వీవింగ్ లో న్యూ డిజైన్. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. తర్వాత నీకు ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం, ఎంత మస్త్ అయితే తయారు చేసిన, సూపర్ లో సూపర్. ఇది ఏమంటే ప్రతి ఒక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి, కానీ నేను శాంపుల్ కోసం కొన్ని డిజైన్స్ చూపిస్తా. Forty pieces, forty eight pieces the parcel వస్తుంది నీకు. పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే నా దగ్గర స్టాక్ అయితే రెడీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి నేనేం చెప్పినా ధమాకాదార్ ప్రైసింగ్ ఉన్నాయి, కానీ కాస్ట్ టు కాస్ట్ ప్రైస్. ఇక్కడ చూడు మీరు, ఎంత మంచి మంచి డిజైన్స్, ఎంత మంచి మంచి క్వాలిటీ ప్రీమియం ఐటమ్ ఉన్నాయి మేడం. నిజంగా ఈ వెరైటీ నేను ఇస్తున్నా cost to cost direct dealer price. First అయితే కొన్ని ఇంకా ఒకటి డిజైన్, కొన్ని డిజైన్స్ చూపిస్తా. ఇట్లాంటి చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చూసారా ఎంత బాగున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్. దీని ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైసింగ్ జస్ట్ మనకి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే మేడం. నేనేం చెప్పినా డైరెక్ట్ డీలర్ ప్రైస్ ఉండేవి, ఏం లాభం లేదు. మన అక్క చెల్లెల కోసం మన అక్క చెల్లెల కోసం లాభం ప్రైసింగ్ లో తీసుకొచ్చిన ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా ఒకటి నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తా, మొత్తం జెరీ స్టైల్ వీవింగ్ లో చూసుకోవచ్చు. పా చూసారా, కింద కలంకారీ స్టైల్ బార్డర్ ఉన్నాయి madam. Totally updated version, updated variety, rich looking grand item ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు కొంగు చూడండి, ఇట్లాంటి రిచ్ కొంగు మధ్యలో మొత్తం జరి ఉన్నాయి. ఇది టోటల్లీ వీవింగ్ ఐటమ్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ పైన కింద రెండు సైడ్ కూడా కలంకారీ స్టైల్లో బార్డర్. అలాగే మీకు జాకెట్ కూడా చూపిస్తా, ఇట్లాంటి జాకెట్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. ఇందులో ఒకసారి కలర్ చేసి చూడండి madam. Eight pieces the set వస్తుంది నీకు, ఎయిట్ ఎయిట్ పీసెస్ the bundle ఉన్నాయి, పౌచ్ ప్యాకింగ్ తో సహా వస్తుంది. ఇక్కడ చూడు మీరు, ఎయిట్కి ఎయిట్ కలర్స్ కూడా టాప్లో టాప్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే మీరు తక్కువ నుంచి తక్కువ హోల్సేల్లో కూడా తీసుకున్నాం అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి తక్కువ రావు. ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ వివింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కానీ మీరు ఎస్ఎం టెక్స్టైల్కి వచ్చిన నేను ఇస్తున్న డైరెక్ట్ ప్రైజింగ్. ఇంకొకటి డిజైన్ కూడా చూపిస్తా. అన్ని వేరే వేరే డిజైన్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆఫ్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మేడం. మూడు వందల యాభైలో ఇలాంటి హెవీ కాన్సెప్ట్, హెవీ వెరైటీ నా దగ్గర నుంచి బుక్ చేయండి. ఇంకా ఒకటే ఇలా వస్తుంది, ఇలా పోతుంది. ఇదే కూడా స్పెషల్ సింగిల్ కలర్లో తయారు చేసిన ప్యూర్ కాన్సెప్ట్. మీషోలో same variety six ninety nine rupees అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పైన నడుస్తుంది వెరైటీ. జరీ లైన్స్తో సహా శారీ లుక్ చూడండి మేడం, ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, దీనికి జాకెట్ కూడా చూపిస్తా. ఇట్లాంటి బనారసీ స్టైల్లో వివింగ్ బుట్ట జాకెట్ ఉన్నాయి. సింగిల్ కలర్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలంత క్వాంటిటీ నా దగ్గర నుంచి బుక్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ వెరైటీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ నేను ఇస్తున్నా only four twenty nine rupees మాత్రమే మేడం. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా చూపిస్తా, ఇక్కడ చూడు మీరు. కొన్ని వేలలో శారీస్ అయితే అమ్మిన ఈ మోడల్లో మొత్తం జరీ స్టైల్లో కొంగుకి టజల్స్ కూడా మల్టీ కలర్లో ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ చూడండి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే మీకు జాకెట్ కూడా ఇట్లాంటి వివింగ్, ఇది మొత్తం టోటల్లీ ప్రింట్ ఏమీ ఉండదు, ఆల్ ఓవర్ వివింగ్ స్టైల్లో ఇట్లాంటి జాకెట్ వస్తుంది. ఈ ఐటెంలో కూడా కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి, కలర్స్ కాంబినేషన్స్ చాలా సూపర్ సూపర్ తయారు చేసిన. ప్రైజింగ్ ని మాట చేసిన అంటే ఈ వెరైటీ కూడా నా దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీకి బుక్ చేయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఇలాంటి heavy concept weaving item S M టెక్స్టైల్లో ఇస్తున్నారు. తొందరగా షాప్కి విజిట్ చేయండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటి కొత్త వెరైటీ, కొత్త ఐటమ్, కొత్త కాన్సెప్ట్. బార్డర్ చూడండి మేడం, ఎంత హెవీ బార్డర్ ఉన్నాయి. ఇలాంటి మోడల్స్ ఇప్పుడు వరకు నిజం చెప్తా మేడం, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ హోల్సేల్లో అమ్మిన వెరైటీ ఉన్నవి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ హోల్సేల్లో అమ్మిన వెరైటీ, కానీ కొంచెం అప్డేట్ చేసిన డిజైన్ ఇక్కడ చూడు మీరు. రిచ్ కొంగు వస్తుంది. బార్డర్ చూడండి మేడం, ఎంత హైలైట్, ఎంత సూపర్ గుడ్ లుకింగ్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, జాకెట్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇట్లాంటి మీకు మంచి సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ సేమ్ కొంగులో ఉన్న డిజైన్, సేమ్ ఇట్లాంటి డిజైన్ the jacket ఉన్నాయి. కలర్స్ కలర్ చార్ట్ చూడండి, ఒక ఆరు పీసెస్ the ఇస్తాడు ఉన్నాయి. నేనేం చెప్పినా ఇప్పుడు వరకు ఇలాంటి హెవీ కాన్సెప్ట్ హోల్సేల్లో కూడా చూసినా అంటే ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మిన వెరైటీ నేను ఇస్తున్నా. ఈసారి డైరెక్ట్ ప్రైజింగ్ జస్ట్ ఆఫ్ మనకి త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only three seventy nine రూపీస్కి నా దగ్గర నుంచి బుక్ చేయండి. ఇంకా ఒకటి నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి మేడం, చాలా డిఫరెంట్ తయారు చేసిన సూపర్లో సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా, ఎంత ప్రీమియం అయితే ఐటమ్ అయితే తెప్పించిన ఇక్కడ చూడు మీరు. టోటల్లీ లుక్ వేరే ఉన్నాయి ఒరిజినల్ ఐటమ్స్కి. ఫస్ట్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా, చాలా మస్త్ కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయి, క్వాలిటీ కూడా నంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. శారీ లుక్ చూడండి మీరు. ఇగో మేడం, ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది. జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి రిచ్ జాకెట్ ఉన్నాయి. బార్డర్ చూడండి మేడం, ఇప్పుడు వరకు రాలేదు అలాంటి బార్డర్ ఉన్నాయి. సూపర్ ఉన్నాయి, ప్యూర్ కంచీవరం స్టైల్లో ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్. అలాగే మీకు ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ధమాకాదార్ వెరైటీ, ధూమ్ ధడాకా ప్రైసింగ్. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న price only five ninety nine rupees మాత్రమే madam. Only five double nine rupees కి కొనుక్కొని వెళ్ళాలి. ప్రీమియం ఉన్నాయి, ఒరిజినల్ క్వాలిటీ, ఎక్స్క్లూజివ్ వెరైటీ, చాలా డిజైన్స్ తో సహా ఫైవ్ డబల్ నైన్ రూపీస్ కి కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా చాలా వెరైటీ షాప్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్ని వీడియోలో కవర్ చేయాలి పాసిబుల్ ఉండదు. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే కంపల్సరీ ఎస్ఎం టెక్స్టైల్కి విజిట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. Thanks for watching.